Patancheru division పరిధిలోని వివిధ కాలనీల్లో 1,25,00,000 రూపాయల అంచనా వ్యయంతో చేపట్టున్న సీసీ రోడ్ వరద నీటి తరలింపు కాలువల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. హాజరైన స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. ఈ సందర్భంగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, పటాన్చెరు డివిజన్ను అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ఎన్ని నిధులైనా తీసుకుని ప్రజా సమస్యల పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
Happy birthday to you. Happy birthday to you. May God bless to you. Many more happy returns of the day. May God bless to you. Present celebrating by the students. Wish you many happy returns of the day and may God bless you by management, teachers and students. Shall we good morning, teachers and sirs.
ఈరోజు పటాన్చెరు టౌన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 1,25,00,000తోటి సీసీ రోడ్లు టోటల్గా జేపీ కాలనీ, ఇక్కడ నందన్ ప్రైడు, టౌన్ లోపల అన్ని సీసీ రోడ్లు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, స్థానిక నాయకులు, బస్తీ నాయకులు, కాలనీ ప్రెసిడెంట్లు, కాలనీ బృందాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మౌలిక వసతులన్నీ ఎప్పటికప్పుడు స్థానిక ప్రజలతోటి, స్థానిక నాయకులతోటి సేకరించి కరెంటు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ ఎటువంటి సమస్య ఉన్నా అంచెలంచెలుగా తప్పకుండా పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తాం. ప్రజల సహకారము తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ప్రజలందరూ సహకరించాలి. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మా నోటీసులో పెట్టండి. తప్పకుండా ఈ సమస్యలు పరిష్కరించే మార్గంలో ప్లాన్ వేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.